Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎర్ర తోటకూర టమాటో కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీనికోసం తోటకూరని ఇలా తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోండి. కడిగి పెట్టుకున్న ఈ తోటకూరని ఇలా చూపించిన విధంగా ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక కొద్దిగా ఆవాలు వేసి వేగనివ్వండి. ఆవాలు కొంచెం వేగిపోయిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వే వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను మినపప్పు, అలాగే ఒక ఒక స్పూను శనగపప్పు వేసి మంచిగా దూరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఎండుమిర్చి ముక్కలు, కొన్ని వెల్లుల్లిపాయలు వేసి మంచిగా వేగనివ్వండి. ఇప్పుడు కొద్ది కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఉల్లిపాయ ముక్కలన్నీ మంచిగా వేగిపోయినవండి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఈ తోటకూరను అందులో వేసేసి ఒక నిమిషం పాటు అలాగే ఉంచండి. ఒక నిమిషం తర్వాత ఇప్పుడు ఒక స్పూను పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు అనేది వేసుకోండి. ఉప్పు అనేది కొంచెం చూసుకొని వేసుకోండి. మంచిగా ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా తోటకూర అనేది మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు మధ్యలో ఇలా రంధ్రంగా చేసుకొని ఒక పెద్ద సైజు టమోటాను తీసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం అనేది వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు టమోటాను మంచిగా ఇలా స్మాష్ చేయండి. దీనివల్ల టమోటాలో ఉన్న రసం అనేది బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కొద్దిగా ఉప్పు అనేది చెక్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచండి. ఎర్ర తోటకూర అనేది హెల్త్కి చాలా మంచిదండి. ఆకుకూరలు అనేవి వారానికి కనీసం రెండు మూడు సార్లు తింటే హెల్త్కి చాలా మంచిది. ఇలా ఐదు నిమిషాలు మగ్గిపోయిన తర్వాత కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీ అనేది చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please sub like, share, subscribe my channel.